దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి అంగన్వాడీలో ఆందోళన చేస్తూ ఉన్నారు. పదకొండు డిమాండ్లను వాళ్ళ ముందు ఉంచారు. ప్రభుత్వం వాళ్ళతో విడత విడతల వారీగా చర్చలు జరిపినా కూడా అవి ఫలప్రదం అవ్వలేదు. ఓవరాల్గా పదకొండు ప్రభుత్వం ముందు ఉంచితే పది డిమాండ్లు నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధపడ్డా కూడా ఆ పదకొండవ డిమాండ్ అయిన శాలరీ పెంపు అనేది ఎప్పటికిప్పుడే మాకు పెంచి తీరాల్సిందే అని గట్టిగా వాళ్ళు పట్టుబట్టిన దగ్గరే అంగన్వాడీల సమస్య ఇంకా ఒక కొలిక్కి రాలేదు. జూన్ లేదా జూలై నుంచి శాలరీ పెంపుకు ఓకే చెబుతాము అని చెప్పి సర్కారు చెబుతూ ఉన్నా ఇప్పటికిప్పుడు మాకు పెంచి తీరాల్సిందే. పదకొండులో పది డిమాండ్లను మేము ఒప్పుకోం. పదకొండులో పదికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఓకే అంటోంది. కానీ కుదరదు, పదకొండే కావాలంటున్నారు. ప్రభుత్వం ఎస్మా పరిధిలోకి తీసుకొని వచ్చింది, అంగన్వాడీల నుంచి వాళ్ళు వివరణ తీసుకుంది. తర్వాత జాబులు చేరకపోతే కనుక తీసేస్తామన్నారు. నిన్న కలెక్టర్లతోటి ముఖ్యమంత్రి గారు అని ప్రభుత్వం సమావేశం జరిపారు. నెక్స్ట్ ఈ రోజు నుంచి కూడా వాళ్ళను తొలగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి అని, ఇంకా అంటే కెపాబిలిటీ కెపాబిలిటీ ఉన్న దగ్గర, ఎలిజిబిలిటీ ఉన్న దగ్గర ఆయాలనే అంగన్వాడీ కార్యకర్తలుగా ప్రమోట్ చేయాలని చెప్పి ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తూ ఉన్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఈ క్రమంలో ప్రభుత్వం దగ్గర స్పష్టంగా ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే అంగన్వాడీల వెనక పొలిటికల్ మోటివేషన్ ఉంది, రాజకీయ ప్రేరేపితము అని కొట్టి పడేయలేము. కారణం ఏంటి అంటే ఈ అంగన్వాడీల ఉద్యమాన్ని, ఆందోళనలను రోడ్డుకిచ్చి రకరకాల రూపాల్లో ఆందోళన చేయించి రకరకాల సమయంలో పొలిటికల్గా ఎప్పుడు అవసరమవుతుందో అప్పుడు వాళ్ళని రోడ్డు మీదకి తీసుకురావడంలో వాళ్ళ యూనియన్ సిఐటి ఉంది కదా, కమ్యూనిస్ట్ అనుబంధ విభాగం, వాళ్ళదే మొత్తం ప్రధాన పాత్ర. పైపెచ్చు ఇప్పుడు ఉద్యోగాల్లో చేరాలి అని చెప్పి కొందరు అంగన్వాడీలు అనుకుంటున్నా వాళ్ళ నెక్స్ట్ లీడర్షిప్ లేదు లేదు చేరకండి, మా అందరినీ తీసేయకుండా మిమ్మల్ని తీసేస్తారా, తీసేస్తే మనం కోర్టుకు వెళ్దాం, తీసేస్తే మనం మరింతగా రోడ్లు ఎక్కుదాం, మీరు మాత్రం చేరకండి అని చెప్పి ఉద్యోగాలలో మళ్ళీ రిపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళను కూడా ఆపేస్తూ ఉన్నారు. ఇది కంప్లీట్గా పొలిటికల్ మోటివేషన్ అని ప్రభుత్వం దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. వీళ్ళు ఒక బ్లాక్ మెయిలింగ్కు దిగుతూ ఉన్నారన్నది ప్రభుత్వ భావన. ఈ క్రమంలో కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు వాళ్ళు. మరి ఎన్ని సంతకాలు సేకరించారో తెలియదు కానీ ఆ కోటి సంతకాల సేకరణ వెళ్ళి సీఎంకి ఇవ్వాలి అని చలో విజయవాడకు పిలిపించారు ఈరోజు. కొందరు నిన్న మొన్ననే వచ్చేసి అక్కడ ఫుట్పాత్ల మీద పడుకొని ఏంటో మొత్తం మీద నేను చెప్పాను కదా, పూర్తిగా ఇది ఒక పొలిటికల్ ప్రేరేపితమైంది అని చెప్పి ప్రభుత్వం భావిస్తున్న వేళ దానికి మరింతగా బలాన్ని ఇచ్చే విధంగా కొందరు యాక్టివిటీస్ కూడా ఉంటూ వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో చలో విజయవాడ అని దాని వెనక అల్లర్లు, శాంతి భద్రతల సమస్య సృష్టించాలి అని చెప్పి తద్వారా రాజకీయంగా ప్రయోజనం పొందాలి అని చెప్పి కొందరు శక్తులు ఇందులో చొరబడుతున్నాయి అని చెప్పి ఇంటెలిజెన్స్ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది.
ఇవ్వగానే ప్రభుత్వం అలర్ట్ అయింది. అన్ని జిల్లాల కలెక్టర్లకు అక్కడి నుంచి నెక్స్ట్ సిడిపిఓలు, నెక్స్ట్ ఇంకా వాళ్ళ సూపర్వైజర్లు వాళ్ళందరికీ సమాచారం పంపించారు. ఇందులో కొన్ని శక్తులు ప్రవేశిస్తూ ఉన్నాయి. అంగన్వాడీలు మీరు నిజమైన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, పొలిటికల్ ప్రేరేపితం, రాజకీయ ప్రయోజనాల కోసం వీళ్ళు దీన్ని శాంతి భద్రతల సమస్యగా మార్చబోతూ ఉన్నారు. చలో విజయవాడకు అనుమతి లేదు, మీరు రాకండి అని చెప్పి విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా కూడా మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. మారు వేషాలు, రకరకాల వేషాల్లో అట్లా బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు వెళ్ళి ఎలాగైనా దీన్ని రకరకాల వేషాలు వెళ్ళైనా చలో విజయవాడ విజయవంతం చేస్తామని చెప్పి కొందరైతే చెబుతూ ఉన్నారు. పూర్తిగా పొలిటికల్ ట్రాప్లో పడ్డారు వీళ్ళన్నది ప్రభుత్వ వర్షన్. అంగన్వాడీ లీడర్స్ ఏమో మేము ఇన్ని రోజులు రోడ్డు ఎక్కితే మా గోడు పట్టదా అన్నది వాళ్ళు రైస్ చేస్తున్నటువంటి పాయింట్స్. అరే ఉన్న పలంగా ఇలా చేస్తే కాసింత టైం అన్నా ఇవ్వాలి కదా, పదకొండులో పది సమస్యలు పరిష్కరిస్తామన్నా పదకొండు శాలరీ ఇమ్మీడియట్గా పెంచాలని చెప్పి డిమాండ్ చేయడం ఏంటి? ఇది పూర్తిగా రాజకీయ ప్రేరేపితమని ప్రభుత్వం వెరసి మొత్తం మీద అనుకుంటే ప్రభుత్వం అయితే చలో విజయవాడను పోలీసులు ఆప ఎక్కడికక్కడ ఆపుతున్నారు, రాకండి అని చెబుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి తొలగింపు కార్యక్రమం కూడా ఉండబోతుంది అంగన్వాడీలది. మరి వెరసి సాయంత్రం రేపటి వరకు దీనికి సంబంధించి ఒక ఓవరాల్ స్ట్రక్చర్ తెలిసే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. అంగన్వాడీల విషయంలో ప్రభుత్వం ఏ విధంగా చెయ్యబోతుంది అని.